వాళ్ళంతా Chandrababu మాట విన్నారు, Chandrababu చెప్పినట్టే చేశారు. Amaravati రాజధాని నిర్మిస్తాం, భూములు ఇవ్వండి అంటే ల్యాండ్ పూలింగ్ పేరుతో భూములు ఇచ్చారు. ఆ తర్వాత రాజధాని అభివృద్ధి చేస్తాం అంటే నమ్మారు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి హయాంలో రాజధాని amaravathi నుంచి తరలిస్తున్నట్టు చెబితే amaravathi పరిరక్షణ ఉద్యమంలో పాల్గొన్నారు. Chandrababu చెప్పిన దానికి తగ్గట్టుగా వ్యవహరించారు. మళ్ళీ Chandrababu అధికారంలోకి వస్తే అంతా మంచే జరుగుతుంది అని ఆశించారు. కానీ తీరా ఇప్పుడు అదే Chandrababu రెండు వేల పదిహేను నాడు చెప్పిన మాటలకి విరుద్ధంగా సాగుతుంటే ఏం చెయ్యాలో పాలుపోని పరిస్థితుల్లో ఉన్నారు. ఇది amaravathi రైతాంగం పరిస్థితి. Amaravati రాజధాని నిర్మాణం కోసమంటూ తాము సాగు చేస్తున్న భూముల్ని ప్రభుత్వానికి అప్పగించి పదకొండేళ్లగా ఎదురుచూపులతో గడుపుతున్నారు. అలాంటి వాళ్ళ ఎదురుచూపులే ఇప్పుడు Chandrababu కి అలుసుగా మారాయా అనే అనుమానం కలుగుతుంది. Amaravati రాజధానికి భూములిచ్చిన రైతులంతా Chandrababu కి చాలా చులకనగా మారిపోతున్నారా అనే సందేహం బలపడుతుంది. రాజధానికి భూములు ఇచ్చేసి పదకొండేళ్లగా ఎదురుచూపులతో గడుపుతున్న వాళ్ళు ఇప్పుడిక తనని ఏమీ చేయలేరని Chandrababu భావిస్తున్నారా అనే అభిప్రాయం కూడా వినిపిస్తోంది. నేరుగా ఒక రైతు మంత్రి ముంగిట ప్రాణాలు విడిస్తే కనీసం రాష్ట్ర ప్రభుత్వం తరపున పలకరించిన నాదుడే లేరు. ఆ మంత్రి కుటుంబాన్ని పరామర్శించలేదు. పోనీ ముఖ్యమంత్రి ఇంటికి అత్యంత చేరువలో జరిగిన ఘటన కనీసంగా ముఖం చూపించిన ఆనవాళ్లు లేవు. సెక్రటేరియట్కి వెళ్ళిపోయే దారిలో ఉన్నటువంటి బాధితుడి ఇల్లు కుటుంబ సభ్యుల్ని పరామర్శిద్దామన్న సోయి కూడా లేదు. ఇతరులు ఎవ్వరికీ ఆ కుటుంబం పట్టని దయ్యింది. కేవలం కేంద్ర మంత్రి, స్థానిక శాసనసభ్యుడు రావడం, వాళ్ళని అక్కడ ఉన్నటువంటి రైతులు నిలదీయడం, ఇదంతా జరిగినటువంటి విషయం. కనీసం రైతు మరణించిన తర్వాత, హఠాత్తుగా ప్రాణాలు కోల్పోయిన తర్వాత ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం అని ఒక మాట కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి లేదు. ఆ కుటుంబానికి నష్టపరిహారం ప్రకటిద్దాం అనే ఆలోచన కూడా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి రాలేదు. అంటే Amaravati రైతుల విషయంలో Chandrababu సర్కార్కి ఎంత చిన్న చూపుందో ఇదొక తార్కాణం అనే మాట చాలామంది నోట నుంచి వస్తుంది. రాజధాని కోసం భూములు ఇచ్చారు. ఆ భూములన్నీ తన వల్లే వచ్చాయని Chandrababu చాలా ఘనంగా చెప్పుకున్నారు. ప్రపంచంలోనే ఎక్కడా లేనట్టుగా ల్యాండ్ పూలింగ్లో ముప్పై నాలుగు వేల ఎకరాల భూమిని సాధించాం అని ఘనంగా ప్రచారం చేసుకున్నారు. మరి ఆయన అంత ఘనత సాధిస్తే దానికి మూలకారకులైన రైతులు ఇప్పుడు ప్రాణాలు విడుస్తుంటే పట్టించుకోవాల్సిన పని లేదా? కనీసం బాధిత కుటుంబాన్ని పరామర్శించాల్సిన అవసరం లేదా? ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం నష్టపరిహారం చెల్లించాల్సిన బాధ్యత లేదా?
మరి ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇలా వ్యవహరిస్తుంది? ఇది అమరావతి రైతులకి ఏమి తోచనటువంటి విషయంగా మారిపోతున్నటువంటి వైనం. ఇప్పుడు అమరావతి రాజధాని ప్రాంత రైతులు భూములు ఇచ్చేశారు. ఆ భూములు ఎలా వినియోగిస్తారో వాళ్ళెవరికి అంతుపట్టట్లేదు. దాంతో Chandrababu సర్కారు తీరు మీద ముందుకు కదలాలా వెనక్కి మళ్ళాలా అన్నది అంతుపట్టకుండా అమరావతి రైతాంగం ఉంది. అమరావతి రైతాంగాన్ని అట్లాంటి సందిగ్ధంలోకి Chandrababu సర్కారు నెట్టేసింది. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలన తీసేస్తే ఈ పన్నెండేళ్ల కాలంలో ఏడేళ్ల పాటు Chandrababu ప్రభుత్వమే అధికారంలో ఉంది. ఆరేళ్లుగా రాజధాని రైతులు అవస్థల్లోనే ఉన్నారు. అయినా వాళ్ళని ఆదుకోవడానికి ఈ ప్రభుత్వంలో ఏమాత్రం అడుగులు పడుతున్న దాఖలాలు. mandadam గ్రామం చుట్టూ నాలుగు రోడ్లు ఒక్కొక్కటి రెండు వందల మీటర్ల వెడల్పు చొప్పున నిర్మాణం చేస్తున్నారు. అవి సాలవన్నట్టుగా ఊరు మధ్యలో మరొక రోడ్డు వేస్తాం అనే ప్రయత్నానికి పూనుకున్నారు. ల్యాండ్ పూలింగ్లో భూములు ఇచ్చినప్పుడు రైతులకి మీ ఇళ్ల జోలికి రాము, మీ గ్రామాలు అట్టానే ఉంటాయి, మీ గ్రా మీ పొలాలు మీరు ఇచ్చినటువంటి స్థలాలు అభివృద్ధి చేస్తాం, అభివృద్ధి చేసిన దాంట్లో మీకు కొంత భాగం ఇస్తాం అంటూ ఇదే ప్రభుత్వం చెప్పింది. కానీ ఇప్పుడు ఎప్పుడో పదేళ్ల నాటి అవసరాల కోసం తగ్గట్టుగా రోడ్డు వేయాలనేటువంటి పేరుతో గ్రామంలో ఇళ్లు తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. మా ఇల్లు తొలగించకండి అంటూ రైతులు వేడుకుంటున్నారు. తొలగిస్తే తగిన చోట మాకు స్థలాలు కేటాయించండి, ఇల్లు నిర్మించుకుంటాం అంటే వాగుల్లో వంకల్లో స్థలాలు చూపిస్తున్నారు. దీని మీద రైతు ఆవేశం చెంది హఠాన్మరణం పొందితే కనీసంగా బాధిత కుటుంబాన్ని పరామర్శించడానికి, నష్టపరిహారం ఇవ్వడానికి, అండగా ఉండేందుకు తగ్గట్టుగా చర్యలు తీసుకోవడానికి సర్కారులో చలనం లేదంటే అమరావతి రైతాంగం పరిస్థితి ఏమవుతుందో? భూములిచ్చి ప్రభుత్వాన్ని నమ్ముకుని, Chandrababu ను నమ్ముకుని రోడ్డును పడ్డటువంటి వాళ్ళ దుస్థితి ఎటు దారి తీస్తుందో పాలుపోని పరిస్థితి వచ్చేసింది. దాదాపుగా ముప్పై వేల మంది రైతులు ఇలా భూములు తొలి దశలో ఇచ్చినటువంటి వాళ్ళే అగమ్యగోచరంగా మారిపోతుంటే సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్ అంటారు, మరొక ఇరవై వేల ఎకరాలకు నోటిఫికేషన్ ఇస్తారు. మరి అందులో ఎంతమంది రైతుల్ని ఈ రీతిని మార్చేస్తారు అనే ప్రశ్న కూడా ఉదయిస్తుంది. రాజధాని పేరుతో భూములు ఇచ్చిన రైతుల్ని ఇలా గాలికి వదిలేయడం, కనీసం వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నా పట్టనట్టే ఉండడం, వాళ్ళు హఠాన్మరణం పొందుతున్నా ఆదుకోవడానికి కూడా మనసు రాకపోవడం, ఇదేనా Chandrababu కి న్యాయం? ఇదేనా Chandrababu చేయాల్సిన పని? ఇదేనా Chandrababu అమరావతి రైతులకు అండగా ఉంటానని ఆనాడు జోలి పట్టి మరీ చేసినటువంటి శపథం అనే ప్రశ్న ఇప్పుడు అమరావతి రైతుల్లో ఉదయిస్తుంది. కానీ చాలామంది అందులో బయటకు వచ్చి మాట్లాడలేక, మాట్లాడితే మళ్ళీ ప్రభుత్వం ఏ రీతిని స్పందిస్తుందో తెలియక చాలా తీవ్రంగా మదన పడుతున్నారు, లోలోనే కుమిలిపోతున్నారు. కొంతమంది బరస్ట్ అయితే ఇట్లా హఠాన్మరణం పొందాల్సిన పరిస్థితి దొండపాటి రామారావు మాదిరిగా అయిపోతున్నట్టు భావించాల్సి ఉంటుంది. మరి ఇలా ఎంతకాలం, ఎన్నేళ్ళు, ఏ రీతిన ఎలా అమరావతి రైతులు సాగాల్సిందేనా అనే అభిప్రాయం కూడా ఉంది.